అందరికీ శుభోదయం. ముందుగా ఆదినారాయణ అకాడమీ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ ఏపీ డిప్యూటీఓకు సంబంధించి మెయిన్స్ కోర్సుకు సంబంధించి టెస్ట్ సిరీస్ ఒకటి లాంచ్ చేశాం. ఎర్లీ మార్నింగే ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకేమో లాంచ్ చేసినట్టుంది. ఈ టెస్ట్ సిరీస్ యొక్క విధి విధానాలు ఏంటి అని తెలుసుకోబోయే ముందు ఇక్కడ మనకు ఏదైనా ఒక కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు ఒక మంచి తిథి రోజు మనం ప్రారంభిస్తుంటాం. మరి ఈరోజు పుణ్యతిథి, మంచి తిథి అంటే పుణ్యతిథి ఏకాదశి. ఏకాదశి అనేది ఒక మహిళ పేరు, ఒక మహిళ పేరు. ఈ మురాసుర మురాసురుడు అనే రాక్షసుని మరి ఈ మహిళ సంహరించడం కోసం, మురాసురుడు అనే రాక్షసుడిని సంహరించడం కోసం శ్రీ మహావిష్ణువు సంకల్పం నుంచి ఆవిర్భవించిన ఒక మహిళ పేరే ఏకాదశి. ఏకాదశి అనే మహిళకు ఇంకొక పేరే ఉంటుందంటే హరిప్రియ అని చెప్పంటాం, హరిప్రియ. సో కాబట్టి ఇక్కడ ఎందుకు ఈ ఏకాదశిని మనం జరుపుకుంటాము అంటే ఆ మురాసురుడి యొక్క అనుచరులు ఎవరైతే ఉంటారో, మురాసురుడి యొక్క అనుచర గణాలు ఏంటవి? అసూయ ద్వేషాలు, అలివిమానిల అహంకారాలు. ప్రతి మనసులోకి, ప్రతి మనిషిలోకి అసూయ ద్వేషాల రూపంలో, అలివిమాలిన అహంకారాల రూపంలో ఈ మురాసురుడి యొక్క అనుచరణ గణాలు అనుచర గణాలు మన మనసులోకి ప్రవేశిస్తారు. ప్రవేశించి మన మనసును మొత్తం కల్మషం చేస్తుంటారు. కాబట్టి మన మనసులో ఉండే ఈ అసూయ ద్వేషాలని, మన మనసులో ఉండే ఈ అహంకారాలు ఏవైతే ఉన్నాయో, ఎటువంటి అహంకారాలు అవి? అలివి మారిన అహంకారాలు. ఇదే చాలా అవసరం మనకి. ఇప్పుడు చాలా మంది ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత ఇక భయంకరమైన అహంకారంతో, అంటే అలివి మారిన అహంకారంతో, ఇక మాకేం కాదు, మేము కొట్టేస్తాం, ఇక బీసీసీ కానీ, లేకపోతే ఇంకో ఎస్సీలో కానీ, ఇంకొక ఎస్టీలో కానీ, లేకపోతే బీసీలో కానీ, ఓసీలో కానీ ఉండే రెండు పోస్టులు ఒక పోస్టు, ఇట్లా అలివి మారిన అహంకారం పెట్టుకుంటారు కొంతమంది.
సో ఇక్కడ ఏకాదశి యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ మనసులో కొన్ని అసూయ ద్వేషాలు ఉంటాయి. ఎప్పుడు చూసినా వాణ్ణి పాడు చేద్దాం, వీడిని పాడు చేద్దాం, లేకపోతే వాడిని ఇబ్బంది పెడతాం, వీడిని ఇబ్బంది పెడతాం అని సునకానందం పొందుతుంటారు కొంతమంది. ఇటువంటి అసూయ ద్వేషాల రూపంలో ఉన్న, అలివి మాలిన అహంకార రూపంలో ఉన్న ఈ మురాసుర రాక్షసుడి యొక్క అనుచర గణాలని ఏవైతే ఉన్నారో అనుచర గణాలు వాళ్ళని, ఇవన్నీ ఆ మురాసురుడి యొక్క అనుచరణ గణాలు, ఆ మురాసురుడి యొక్క అనుచరణ గణాలని ఆ మనసులో నుంచి తీసివేసి మరి మనసును మొత్తం కూడా పరిశుభ్రం చేసుకొని మనసంతా ఎప్పుడు కూడా ఏకాగ్రతగా ఉండే మాదిరిగా ఏకాగ్రతగా ఉండేందుకు ఈ తొలి ఏకాదశి ఏకాదశి లేక హరిప్రియ ఆ మాసంలో మందరం మనం అందరం కూడా ఏం చేయాలి, మొత్తానికి పుణ్యతిథి నాడు మరి శ్రీ మహావిష్ణువు యొక్క ఏమంటాం దాన్ని, శ్రీ శ్రీ మహావిష్ణువు యొక్క ఆ అతని కోసము మనం ఏం చేస్తాం, ఈరోజు ఉపవాసం చేస్తూ మన మనసులో ఉండే అసూయ ద్వేషాలని అహంకారాలను మొత్తం పూర్తిగా తొలగించుకొని మన మనసును కూడా ఎప్పుడు కూడా మరి కల్మషం లేకుండా నిశ్చలంగా ఉంచుకుంటూ ఏకాగ్రతను సాధించడానికి అవకాశం ఉంటుందని చెప్పి రాసుకుంటూ వచ్చారు. ఇక్కడ మనం ప్రధానంగా అరి అంటాం. అరి అరి అంటే శత్రువు అని అర్థం. అరి ఇక్కడ అరి అనగా శత్రువు. దీన్ని జయించాలంటే ఈ హరిని హరిని జయించాలంటే హరిని ఆశ్రయించాలి. అరి అరి అంటే శత్రువు, హరి అంటే మనకు శ్రీ మహావిష్ణువు. సో కాబట్టి ఇక్కడ అరి అనే శత్రువును జయించాలి అంటే హరిని మనం కంపల్సరీగా ఏం చేయాలి, ఆశ్రయించాలి. సో మన మనసులో ఉండే ఈ అహంకారాలు కావచ్చు, మనసులో ఉండే అసూయ ద్వేషాలు కావచ్చు, వీటన్నిటినీ మన మనసులో నుంచి బయటికి పంపించాలి అంటే అవి మన శత్రువులు లాంటివి. మన మనసును ఎప్పుడు తొలిచివేస్తుంటాయి, మన మనసును ఎప్పుడు పాడు చేస్తుంటాయి. అటువంటి మన మనసును పాడు చేసే ఇటువంటి ఈ అసూయ ద్వేషాలు, అదే మాదిరిగా ఇంకోటి ఏంటి, అలివిగా అలిమాలిన అలివి మాలిన ఆ ఏమంటాము అహంకారాలు. ఇటువంటి అసూయ ద్వేషాలు అహంకారాలు లాంటి అరి అరి అంటే శత్రువులను మనసులోంచి తొలగించి మనసును మొత్తం కల్మషం లేకుండా నిశ్చలంగా ఉంచుకుంటూ మనం ఏదైనా ఒక పని మీద ఈరోజు ఒక పని ప్రారంభిస్తున్నాం. ఈ పని ప్రారంభించేటప్పుడు ఈ మనసులో నుంచి ఇవన్నీ పూర్తిగా తొలగించుకొని, ఇవి తొలగించాలంటే ఈరోజు మనం ఏం చేయాలి, హరిని ఆశ్రయించాలి. అంటే శ్రీ మహావిష్ణువుని మనం వేడుకుంటూ మన మనసులో ద్వేషాల మొత్తాన్ని తొలగించుకుంటూ ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క టెస్ట్ సిరీస్ ఒకటి లాంచ్ చేశాం మనం. సో కాబట్టి ఆ ఈ పుణ్యతిథి నాడు మనం ఎంతో పవిత్రంగా దీనికి ఎంత ప్రాముఖ్యత అంటే ఈ ఈ పుణ్యతిథి నాడే ఎంతో మంది పీఠాధిపతులు కావచ్చు, ఎంతో మంది ఆ యతులు కావచ్చు, ఎంతో మంది ఆచార్యులు కావచ్చు, ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు ఏం చేస్తారు మొత్తానికి వాళ్ళు చతుర్మాస దీక్షలు చతుర్మాస దీక్షలు వాళ్ళు ప్రారంభిస్తుంటారు. అంటే ఇంత పవిత్రమైన రోజు మనకు ఏకాదశి. సో కాబట్టి ఏకాదశి పర్వదినాన ఈ డివైఓకు సంబంధించి ఈ చతుర్మాస దీక్షలు ఎవరు ఎవరు ప్రారంభించేది? యతులు మరియు పీఠాధిపతులు, అదే మాదిరిగా ఆచార్యులు. మరి గౌతమ బుద్ధుడు కూడా ఈ యొక్క తొలి ఏకాదశి పర్వదినాన్ని మనకేం చేసిన మొత్తానికి ఆ చతుర్మాస దీక్షను ఆచరించాడని జాతక కథలు తెలియజేస్తున్నాయి. కాబట్టి అటువంటి పెద్ద పెద్ద మేధావులు, ఆచార్యులు, పీఠాధిపతులు, యతులు ప్రారంభించిన చతుర్మాస దీక్ష వలె మనం కూడా ఒక దీక్షను పూనుకొని మన మనసులో ఉన్న ఈ యొక్క అలివి మాలిన అహంకారాలను కానీ, పనికి మాలిన అసూయ ద్వేషాలను కానీ పూర్తిగా తొలగించి హరిని ఆశ్రయించి మనలో ఉండే శత్రువులు మొత్తాన్ని తొలగించుకొని మన మనసును మొత్తాన్ని నిర్మలంగా నిశ్చలంగా ఉంచుకుంటూ మనసును మనం చేసే పని మీద ఏకాగ్రత నిలుపుకోవడం కోసము ఈ రోజు మనం ఒక దీక్ష మాదిరిగా, ఒక చతుర్మాస దీక్ష మాదిరిగా ఈ రోజు ప్రారంభించుకుంటాం. ఈ చతుర్మాస దీక్ష ప్రారంభం యొక్క ఉద్దేశం ఏంటి? ఇక మన మనసులో ఎటువంటి కల్మషం లేదు, మనం చాలా యాక్టివ్ గా ఉన్నాం, మన మనసంతా ప్రశాంతంగా ఉంది, ఎవరికి అన్యాయం చేయట్లేదు, ఎవరి మీద మనం అహంకారం ప్రదర్శించట్లేదు. అలా మనం అహంకారం ప్రదర్శించకుండా, అసూయ ద్వేషాలు లేకుండా మన మనసులో ఉండే భావాల మొత్తాన్ని పక్కన పెట్టేసి చాలా నిశ్చలమైన మనసుతోటి మనం ఈరోజు ఈ చతుర్మాస యతులు, పీఠాధిపతులు, అదే మాదిరిగా మనకు ఆ ఆచార్యులు లాంటి పెద్ద పెద్ద వ్యక్తులు ప్రారంభించి, పెద్ద పెద్ద మేధావులు ప్రారంభించే చతుర్మాస దీక్ష వలె ఈ రోజు మనం డివైఓకు సంబంధించి ఈ టెస్ట్ సిరీస్ ఒకటి టెస్ట్ సిరీస్ ఒక దీక్ష వలె ప్రారంభిస్తూ మనం విజయం సాధించాలని కోరుకుంటూ, మరి మంచి మనసున మనకు ఎప్పుడైతే ఈ చతుర్మాస దీక్ష మనం ప్రారంభిస్తామో అటువంటి ప్రారంభించి మన మనసు మొత్తాన్ని కూడా కల్మషం లేకుండా ఏకాగ్రతతో ఉంటూ ఆ మనసును అదుపులో పెట్టుకుంటూ ఈ అలివి మాలిన అహంకారాలకు లోను కాకుండా అలివిమాలిన అహంకారాలకు లోను కాకుండా మనం ఏమండి అలివిమాలిన అహంకారాలు అంటే ఏంటి? నేను చాలా మందిని గమనించా ఈ మధ్య కాలంలో. నేను అక్కడ ఎగ్జామ్ రాశాను, నాకు టాప్ త్రీ వచ్చింది, ఇక్కడ ఎగ్జామ్ రాశాను టాప్ త్రీ వచ్చింది, లేక అక్కడ ఎగ్జామ్ రాశాను టాప్ వన్ లో ఉన్నాను, ఇక్కడ ఎగ్జామ్ రాశాను టాప్ వన్ లో ఉన్నాను, వీళ్ళు వీళ్ళు కనుక్కుంటుంటారు మొత్తానికి. ఇది జస్ట్ కేవలము మనం పెట్టే ఎగ్జామ్స్ అన్ని కూడా ప్రాక్టీస్ ఎగ్జామ్స్ మాత్రమే, ఇది ఒక మోడల్ ఎగ్జామ్స్. వీటిలో మీకు వచ్చే ర్యాంకులను బేస్ చేసుకొని వీటిలో మీకు వచ్చే ర్యాంకులను బేస్ చేసుకొని మీలో అహంకారం పెంచుకోవద్దని చెప్తున్నాను నేను. ఎందుకని మన మనకు డివైఈఓ ప్రిలిమ్స్ చూసాం. డివైఈఓ ప్రిలిమ్స్ లో చాలా మంది top one, top ten, top three, top four లో ఉన్నారు. మెయిన్స్ ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత రిజల్ట్ చూస్తే ఆ టాప్ టెన్ లో ఉన్న వాళ్ళు, టాప్ వన్ టూ త్రీలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా మంచి మార్కులు సాధించలేకపోయారు.
అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుందంటే మనలో ఉండే అహంకారం ఏమవుతుంది, మనల్ని విజయానికి దూరం చేస్తుంది. నువ్వు ఒకటో ర్యాంక్ వచ్చినా, రెండో ర్యాంక్ వచ్చినా, మూడో ర్యాంక్ వచ్చినా మనము నిశ్చలమైన మనసును కలిగి ఉంటూ స్థిరంగా ఉంటూ ఏకాగ్రత నిలుపుకోవాలి తప్ప ఇక నాకు తిరుగులేదు, నేను ఆయన పెట్టిన ఎగ్జామ్ లో ఫస్ట్ వచ్చాను, ఇంకొక ఆయన పెట్టిన ఎగ్జామ్ లో ఫస్ట్ వచ్చాను, ఇక మీ దగ్గరకు వచ్చాను, మీ దగ్గర కూడా ఫస్ట్ రావాలి మాకు అనే ఫీలింగ్ మనలో ఉండకూడదు. ఆ ఫీలింగ్ ఎప్పుడు పెట్టుకోకండి. ఇవి కేవలం ప్రాక్టీస్ టెస్టులు మాత్రమే. సో కాబట్టి ఇక్కడ వచ్చే మార్కులు ప్రామాణికం కాదు. మనం దానికి తగ్గట్టుగా ఇక్కడ ఏమైనా కొత్త కొత్త బిట్స్ వస్తే వాటన్నింటినీ యాడ్ చేసుకొని మీ నోట్స్ లో యాడ్ చేసుకొని ఎప్పటికెప్పుడు డిస్కస్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే క్లారిఫై చేసుకుందాం. సో కాబట్టి అందరూ కూడా ఈ యొక్క మన మనసులో ఉన్న అరి, అరి అంటే అర్థం ఏంటి? శత్రువులు. ఏంటి ఆ శత్రువులు చెప్పాం కదా, ఆ శత్రువులను పూర్తిగా తొలగించండి. పీఠాధిపతులు, యతులు మరియు ఆచార్యులు వంటి ప్రముఖ వ్యక్తులు పాటించే ఈ చతుర్మాస దీక్ష వల్లే మనం ఈ రోజు కూడా డిప్యూటీ ఈఓకు సంబంధించి ఆ టెస్ట్ సిరీస్ ఒకటి లాంచ్ చేస్తున్నాం. ఒక చతుర్మాస దీక్షను ఎలాగైతే యతులు, పీఠాధిపతులు, ఆచార్యులు ప్రారంభించి ఒక నిశ్చలమైన మనసుతో వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారో అదే మాదిరిగా మనమందరం కూడా అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని కోరుకుంటూ ఈ పవిత్రమైన శుభదినం రోజు మరి ఈ డివైఈఓకు సంబంధించిన టెస్ట్ సిరీస్ మనం లాంచ్ చేయబోతున్నాం. సో ఈ ఈ టెస్ట్ సిరీస్ సంబంధించి టెస్ట్ సిరీస్ సంబంధించి ప్రధానంగా సిలబస్ ఏంటి అనేది ఒకసారి జాగ్రత్తగా గమనించుకుని వస్తే ఇక్కడ మొత్తము ఆ జిఎస్ పేపర్ ని గమనిస్తే జిఎస్ పేపర్ కు సంబంధించిన సిలబస్ ఒకసారి మీరు యాప్ లో కూడా మీకు కనిపిస్తుంది. జిఎస్ పేపర్ కు సంబంధించి టెస్ట్ ఏముంటుంది అంటే జిఎస్ పేపర్ లో మనం చెప్పాం కదా, కింద ఒకటి ఉంటుంది, పైన ఒకటి ఉంటుంది. కింద మనకేంటి ఆ డిజాస్టర్ మేనేజ్మెంట్ కు సంబంధించి డిజాస్టర్ మేనేజ్మెంట్ కు సంబంధించి వల్నరబిలిటీ వల్నరబిలిటీ అనేది ఒక టాపిక్. అదే మాదిరిగా ఈ వల్నరబిలిటీకి సంబంధించిన మిటిగేషన్ స్ట్రాటజీస్, వల్నరబిలిటీకి సంబంధించిన మిటిగేషన్ స్ట్రాటజీస్, వల్నరబిలిటీ వల్నరబిలిటీకి వల్నరబిలిటీ అనేది ఒకటి, వల్నరబిలిటీకి సంబంధించిన మిటిగేషన్ స్ట్రాటజీస్, వల్నరబిలిటీ వల్నరబిలిటీకి సంబంధించిన మిటిగేషన్ స్ట్రాటజీస్. తర్వాత ఇక పైన పైన ఫస్ట్ టాపిక్ అంటే జిఎస్ లో కింద ఒక టాపిక్, పైన ఒక టాపిక్ అని గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే తక్కువ సిలబస్ కాబట్టి. ఇక జిఎస్ లో ఇంకొక టాపిక్ మనకేంటంటే ఆ జూన్ రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలకు సంబంధించి జాతీయ అంశాలు, అంతర్జాతీయ అంశాలు, రాష్ట్ర అంశాలు. ఈ జూన్ నెల మొత్తానికి సంబంధించి జాతీయ అంశాలు ఏమున్నాయి, అంతర్జాతీయ అంశాలు ఏమున్నాయి, రాష్ట్ర అంశాలు ఏమున్నాయి, ఇట్లా మనము జిఎస్ పేపర్ జిఎస్ పేపర్ కు సంబంధించి సిలబస్ ఇలా ఉంటుంది. జిఎస్ పేపర్ లో ఏముంటుంది? వల్నరబిలిటీ. ఇక్కడ జిఎస్ పేపర్ లో లాజికల్ రీజనింగ్, డేటా అనాలిసిస్ మాత్రం మనం పెట్టలేము. ఇక మిగతా ఎనిమిది టాపిక్స్ లో ఫస్ట్ టాపిక్ ఏముంటుంది? డిజాస్టర్ మేనేజ్మెంట్ అనే టాపిక్ లో ఫస్ట్ ఎగ్జామ్ ఉంటుంది. దాంట్లో కూడా మొత్తం ఒకసారి డిజాస్టర్ మేనేజ్మెంట్ రెండు భాగాలు డివైడ్ చేసుకుంటూ వచ్చాం. దాంట్లో ఫస్ట్ పార్ట్ మనకేంటి? వల్నరబిలిటీ. మీరు ఒకసారి సిలబస్ చూసుకోండి. సిలబస్ లో ఫస్ట్ టాపిక్ వల్నరబిలిటీ ఉంటుంది. అదే మాదిరిగా వల్నరబిలిటీకి సంబంధించిన మిటిగేషన్ స్ట్రాటజీస్, వల్నరబిలిటీకి సంబంధించిన మిటిగేషన్ స్ట్రాటజీస్, ఈ రెండు టాపిక్స్ ఉంటాయి ఇది డిజాస్టర్ మేనేజ్మెంట్ లో. ఇక మనకు ఫస్ట్ టాపిక్ లో జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్ర అంశాలు ఉంటాయి. దాంట్లో రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలకు సంబంధించిన జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్ర అంశాలన్నీ కూడా దీనిలో కవర్ చేయబడుతుంది. ఒక్కొక్క ఒక నెల మొత్తం ఆ నెలలో ఉండే ముఖ్యమైన అంశాలన్నీ, తర్వాత ఈ రెండు టాపిక్స్ కలిపి యాభై బిట్లు వచ్చేస్తాయి మనకు. ఇది జిఎస్ కు సంబంధించి. ఇక ఎడ్యుకేషన్ వన్ కు సంబంధించి ఎడ్యుకేషన్ వన్ కు సంబంధించి అంశాలు మనం జాగ్రత్తగా స్టడీ చేసుకుంటూ వస్తే, ఎడ్యుకేషన్ వన్ కు సంబంధించిన టాపిక్, ఎడ్యుకేషన్ వన్ కు సంబంధించిన సిలబస్ ఏంటని చూసుకుంటూ వస్తే, ఎడ్యుకేషన్ వన్ లో ఫిలాసఫీ ఉంటుంది, సైకాలజీ ఉంటుంది, ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ ఉంటుంది. మూడు ఉంటాయి. ఫిలాసఫీలో నాలుగు నాలుగు టాపిక్స్ ఉంటాయి. సైకాలజీలో మనకు సుమారుగా ఐదు టాపిక్స్ ఉంటాయి. ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ లో కూడా చాలా ఉంటాయి మొత్తానికి. సరే, దీంట్లో ఈ ఫిలాసఫీలో చివరి టాపిక్ ఏంటి, సైకాలజీలో చివరి టాపిక్, ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ లో చివరి టాపిక్. ఫిలాసఫీలో ఫస్ట్ ఈ రోజు మనం ఈ ఎగ్జామ్ కి మన ఫస్ట్ సిలబస్ ఏంటి, ఫస్ట్ ఎగ్జామ్ సిలబస్ ఏంటంటే education of the weaker sections. Education of the education of the weaker section, education of the weaker sections. ఇది ఫిలాసఫీలో నాలుగో చాప్టర్ చివరి టాపిక్. అంటే నాలుగో చాప్టర్ చాలా ఉంటాయి, దాంట్లో ఫస్ట్ టాపిక్, తర్వాత నాలుగో చాప్టర్ రెండో టాపిక్ వస్తుంది ఈసారి టెస్ట్ లో మనం. అట్లా education of the weaker sections బాగా చూడండి. వీకర్ సెక్షన్స్ అంటే ఎవరెవరు మనకు అంటే ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, వెనుకబడిన తరగతుల వారు కావచ్చు, మహిళలు కావచ్చు, దివ్యాంగులు కావచ్చు. ఈ ఐదు మందిని మనం ఏమంటాము? వీకర్ సెక్షన్స్ గా పిలుస్తుంటాం. వీళ్ళ కోసము కల్పించే విద్యాపరమైన రక్షణలు ఏంటి ఏంటి జాగ్రత్తగా గమనించాలి. అవి రాజ్యాంగ రక్షణలు కావచ్చు, లేకపోతే రకరకాల స్కీమ్స్ కావచ్చు, ఏమైనా కావచ్చు. Education for the education of the weaker sections, ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇక సైకాలజీలో మనకు ఏం సిలబస్ ఉంటుందంటే స్టాటిస్టిక్స్, లాస్ట్ చాప్టర్ మనకు సాంఖ్యక శాస్త్రం. ఈ సాంఖ్యక శాస్త్రంలో కోరిలేషన్, సహ సంబంధము లేక కోటి సహ సంబంధం, కోరిలేషన్ అనే టాపిక్ అంతా ఉంటుంది. కోరిలేషన్ కోరిలేషన్ ఈ కోరిలేషన్ అనే టాపిక్ లాస్ట్ లో ఉంటుంది చూడండి. మీరు ఒకసారి సిలబస్ పేపర్ దగ్గర పెట్టుకోవాలి. సిలబస్ పేపర్ దగ్గర పెట్టుకొని ఫస్ట్ ఎగ్జామ్ మనం ఏం సిలబస్ రాసాము అండర్లైన్ చేసుకోండి ఒకసారి, ఆ పక్కన డేట్ వేసేసుకోండి అవసరమైతే, లేదా ఒక బుక్ పెట్టుకొని రాసుకోండి నీట్ గా. కోరిలేషన్ ఉంటుంది. ఇక ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ లో ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ లో మనం ఏం డిస్కస్ చేస్తాము, ఏ ఏ టాపిక్ ఎగ్జామ్ ఉంటుందంటే స్వాతంత్రానికి పూర్వము భారతదేశంలో ఏర్పాటు చేసిన విద్యా కమిటీలు, విద్యా కమిషన్లు. స్వతంత్రానికి పూర్వము భారతదేశంలో ఏర్పాటు చేసిన విద్యా కమిటీలు, విద్యా కమిషన్లు. విద్యా కమిటీలు, విద్యా కమిటీ అంటే ఏంటి, విద్యా కమిషన్ అంటే ఏంటో మనకు తెలుసు ఒకసారి. ఇక్కడ కమిటీ అంటే తక్కువ మంది సభ్యులు ఉంటారు, దానికి సంబంధించి వెంటనే నివేదిక వస్తుంది, దాన్ని వెంటనే ఇంప్లిమెంట్ చేస్తాం మనం. తక్కువ మంది సభ్యులు ఉంటారు, దానికి సంబంధించి నివేదిక వెంటనే వస్తుంది, వెంటనే ఇంప్లిమెంట్ చేస్తాం. కమిషన్ అంటే భవిష్యత్ తరాల కోసం ఎలా ఉండాలి, భవిష్యత్తులో ఇలా ఉండాలి, ఇలా ఉండాలని ప్రపోజ్ చేస్తే దాన్ని ఏమంటాం మనం? కమిషన్ అంటే. కమిషన్లో ఎక్కువ మంది మెంబర్స్ ఉంటారు, కమిషన్లో ఎక్కువ మంది మెంబర్స్ ఉంటారు. సో కాబట్టి ఇక్కడ ఎడ్యుకేషన్ వన్ కు సంబంధించిన సిలబస్ ఇది, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక ఎడ్యుకేషన్ టూ కు సంబంధించిన సిలబస్ మనం జాగ్రత్తగా గమనిస్తే ఎడ్యుకేషన్ టూ లో రెండే రెండు పార్ట్స్ ఉంటాయి. ఒకటి కరెంట్ ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్, రెండోది perspectives of education. Current trends in education చివరి topic, current trends in education చిట్ట చివరి టాపిక్ మనకు, చిట్ట చివరి టాపిక్ మనకు ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్. ఎన్విరాన్మెంటల్ ఈ ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ అనే టాపిక్ లో ఫస్ట్ ఎగ్జామ్ ఉంటుంది. ఇక నెక్స్ట్ కరెంట్ ట్రెండ్ అయిపోయిన తర్వాత perspectives of education. Perspectives of education లో చిట్ట చివరి టాపిక్ మనకు new education policy, new education policy twenty twenty, new education policy twenty twenty. So total గా జనరల్ స్టడీస్ లో సిలబస్ ఏముంటుంది, అదే మాదిరిగా ఆ ఇంకోటి ఏంటి, ఎడ్యుకేషన్ వన్ లో ఏం సిలబస్ ఉంది, ఎడ్యుకేషన్ టూ లో ఏం సిలబస్ ఉంది, ఈ మూడు చూసాం. ఇక general studies first exam first exam ఏముంటుంది అంటే ఎడ్యుకేషన్ వన్ ఉంటుంది. ఎడ్యుకేషన్ వన్ అనేది ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు అంటే గురు పౌర్ణమి రోజు, ఆదివారం గురు పౌర్ణమి రోజు ఉంటుంది ఈ టెస్ట్. మనం అనుకున్న టయానికి ఉదయం పది గంటల లోపు కంపల్సరీగా ఆ టెస్ట్ అప్లోడ్ చేస్తాం. గురు పౌర్ణమి అది కూడా పర్వదినం రోజే మనం ఒక ఫస్ట్ టెస్ట్ స్టార్ట్ చేయబోతున్నాం. ఈరోజు మనము ఈ డివైఓకు సంబంధించిన టెస్ట్ సిరీస్ షెడ్యూల్ రిలీజ్ చేశాం. ఈ రోజు కూడా శుభదినం. అదే మాదిరిగా మీరు అందరు కూడా మరి అందరు కూడా ఏం చేసుకోండి, మొన్న అందరు కూడా ఈ రోజు చేసేసుకోండి, అందరు తీసేసుకోండి. ఫస్ట్ టెస్ట్ మాత్రం ఇరవై ఒకటో తారీఖు ఉంటుంది. ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగులో ఫస్ట్ టెస్ట్ ఉంటుంది. ఎడ్యుకేషన్ వన్ ఉంటుంది first test. Second test education two ఉంటుంది.
ఎప్పుడు ఉంటుంది? ఇరవై ఒకటి అంటే ఎగ్జామ్ పెట్టేస్తాం. మీరు రెండు రోజులు చదువుతారు, ఇరవై రెండు ఇరవై మూడు రెండు రోజులు చదివేస్తారు. మళ్ళీ తిరిగి ఇరవై నాలుగు ఎగ్జామ్ ఉంటుంది. ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఇది ఫస్ట్ సెకండ్ టెస్ట్. ఇది సెకండ్ టెస్ట్. ఫస్ట్ ఇది ఉంటుంది ఎడ్యుకేషన్ వన్, తర్వాత ఎడ్యుకేషన్ టూ ఉంటుంది, తర్వాత జిఎస్ ఉంటుంది. జిఎస్ ఎప్పుడు ఉంటుంది? ఇరవై నాలుగు అయిపోతే ఇరవై ఐదు ఇరవై ఆరు మీకు గ్యాప్ ఉంటుంది. ఇరవై ఏడు ఉంటుంది. ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. ఇక నెక్స్ట్ ఎడ్యుకేషన్ టూకు సంబంధించి రెండో టెస్ట్ ఎప్పుడు ఉంటుంది, రెండో టెస్ట్ సిలబస్ ఏంటి అనేది ఇరవై ఒకటో తారీఖు ఎడ్యుకేషన్ వన్ చెప్పేస్తాం. ఇరవై ఒకటో తారీఖే ఎడ్యుకేషన్ వన్ కు సంబంధించి నెక్స్ట్ టెస్ట్ ఏందో చెప్పేస్తాం. ఎడ్యుకేషన్ టూ కు సంబంధించి రెండో టెస్ట్ ఏముంటుంది ఇరవై నాలుగు తారీఖు చెప్పేస్తాం. జిఎస్ కు సంబంధించి నెక్స్ట్ టెస్ట్ ఏముంటుంది ఇరవై ఏడో తారీఖు చెప్పేస్తాం. అంటే ఏ టెస్ట్ కు సంబంధించిన నెక్స్ట్ టెస్ట్ సిలబస్ ఆ టెస్ట్ యొక్క ఎగ్జామ్ రోజు చెప్పేస్తాం. మీకు ఒక సిస్టమేటిక్ గా రన్ చేయబోతున్నాం ఈ టెస్ట్ సిరీస్ కూడా. మీరందరూ కూడా ఎవరైతే సిలబస్ కంప్లీట్ చేయలేదో వారి కోసం, సిలబస్ ఆల్రెడీ కంప్లీట్ చేసిన వాళ్ళు రివిజన్ కోసం రెండుకి ఇద్దరికి ఉపయోగపడే మాదిరిగా రెండు రోజులు గ్యాప్ ఉంటుంది. ఈ రెండు రోజుల్లో సిలబస్ చదవని వాళ్ళు రెండు రోజులు చదవండి, టెస్ట్ రాయండి. సిలబస్ చదివిన వాళ్ళు ఆల్రెడీ ఈ రెండు రోజులు దాన్ని బాగా రివిజన్ చేయండి. ఇంకా మీకు ఫర్దర్ గా ఏమైనా బుక్స్ దొరికితే మొత్తం గ్యాదర్ చేసుకోండి. దాంట్లో కొత్త అంశాలు ఏముంటే యాడ్ చేసుకోండి. మనం టెస్ట్ పెట్టిన తర్వాత ఏమైనా కొత్త బిట్స్ వస్తే దాంట్లో యాడ్ చేసేసుకొని నీట్ గా చదవడానికి ప్రయత్నం చేయండి. ఇట్లా ఒక సిస్టమేటిక్ గా టూ డేస్ గ్యాప్ లో టూ డేస్ గ్యాప్ లో టూ డేస్ గ్యాప్ లో మనం ఒక చిన్న చిన్న పార్ట్ కింద నుంచి పై వరకు చిన్న చిన్న పార్ట్ మొత్తం కంప్లీట్ చేసుకుంటూ వచ్చేస్తాం. మనం bottom to top, bottom to top, మనం టాప్ టు బాటం కాదు, మంది బాటమ్ టు టాప్ వెళ్ళిపోతాం. ఇట్లా సిలబస్ మొత్తం చదువుకుంటూ మరి సిస్టమేటిక్ గా మీరు అందరూ కూడా విజయం సాధించాలన్న ఉద్దేశంతో మరి ఈ యొక్క హరిప్రియ వారము వాసం వాసం అంటే ఈ తొలి ఏకాదశి పర్వదినాన మరి ఆ D Y E O syllabus D Y E O test launch చేసుకుని వచ్చాం. చెప్పాం కదా, ఈ ఈ మాసానికి ఈ తిథికి ఉండే ప్రాముఖ్యత ఏంటంటే మనలో ఉండే ఈ మురాసుర అనుచర గుణాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క అహంకారము, అసూయ, ద్వేషాలు అన్నింటిని కూడా తొలగించేసుకొని మనసును ఏకాగ్రతతో నిలుపుకుంటూ మనము మరి మహానుభావులు ప్రారంభించే చతుర్మాస దీక్ష వలె మనం కూడా యొక్క డివైఈఓ టెస్ట్ సిరీస్ దీక్షను ప్రారంభించి అయిపోయేంత వరకు కూడా ఆ దీక్షలోనే ఉంటూ మరి మీరందరూ కూడా ఎటువంటి అహంకారానికి లోను కాకుండా మీరు పర్ఫెక్ట్ గా చదువుకుంటూ విజయం సాధించాలని కోరుకుంటూ మరి అందరూ కూడా ఈ టెస్ట్ సిరీస్ కి సంబంధించి ఇక ఏమైనా వివరాలు కావాలి అంటే నా నెంబర్ ఉంటుంది, నెంబర్ కాల్ చేయండి. మన మన యూట్యూబ్ ఛానల్ ని ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే మన యాప్ ప్లే స్టోర్ లో ఉంటుంది, ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేయండి. డౌన్లోడ్ చేసి దానికి సంబంధించి ఎలా తీసుకోవాలంటే డౌన్లోడ్ చేసిన తర్వాత కింద స్టోర్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ స్టోర్ లోకి వెళ్తే మీకు డివైఈఓకు సంబంధించి రెండు కోర్సులు లాంచ్ చేశాం. ఒకటి education one, education two, education three. ఈ మూడు అంటే G S, education one, education two మూడు కలిగిన ఒక కోర్సు ఉంటుంది. ఎడ్యుకేషన్ వన్, ఎడ్యుకేషన్ టూ కేవలం రెండు పేపర్తో ఒక కోర్సు ఉంటుంది. మీకు ఏ కావాలో అది తీసుకోవచ్చు. Education one, education two, general studies అంటే మూడు పేపర్లు కలిపి ఒక ఒక టెస్ట్ సిరీస్ ఉంది, లేదా రెండు కలిపి ఒక టెస్ట్ సిరీస్ ఉంది. కానీ నేనేమంటానంటే education one, education two paper తీసుకున్న వాళ్ళు, education one, education two paper తీసుకున్న వాళ్ళు నేను ఒక ఆర్డర్ ప్రకారం మాత్రమే టెస్టులు పెడతాను. ఎలా? ఫస్ట్ ఎడ్యుకేషన్ వన్ అయిపోతుంది, ఎడ్యుకేషన్ టూ అయిపోతుంది, జనరల్ స్టడీస్ అయిపోతుంది. ఇది ఒక సైకిల్ అనమాట. అంతేగాని నేను ఎడ్యుకేషన్ వన్, ఎడ్యుకేషన్ టూ తీసుకున్నాను, తీసుకున్నప్పుడు ఏమవుతుంది, దీనికి దీనికి మధ్య రెండు రోజులు గ్యాప్ వస్తుంది. మధ్యలో మళ్ళీ నేను జిఎస్ పెట్టుకోవాలి. అంటే మీరు కొంతమంది జిఎస్ తీసుకోకపోతే జిఎస్ మధ్యలో గ్యాప్ వస్తుంది. అంటే నీకు రెండు రోజుల తర్వాత మళ్ళీ వెంటనే మనకు రాదు. ఇక్కడ జిఎస్ అయిపోయిన తర్వాతనే ఎడ్యుకేషన్ వన్ వస్తుంది, ఎడ్యుకేషన్ టూ వస్తుంది. ఒక సైకిల్ మాదిరిగా వస్తుంది తప్ప మీరు మేము రెండు పేపర్లే తీసుకున్నాము, ఇక మాకు రెండు రోజుల గ్యాప్ లో రెండు రోజుల గ్యాప్ లో ఎడ్యుకేషన్ వన్, ఎడ్యుకేషన్ టూ మాత్రమే పెట్టండి అంటే మాత్రం కుదరదు. తప్పనిసరిగా నేను మనకంటూ ఒక ప్లాన్ ఉంది, ఆ ప్లాన్ ప్రకారం వెళ్ళిపోతాం మనం. కానీ నేను అప్పటికి అన్ని ఆలోచించిన తర్వాత రెండు డివైడ్ చేశాను. రెండు పేపర్లు ఒక కోర్సు, మూడు పేపర్లు ఒక కోర్సుగా డివైడ్ చేసుకుంటూ వచ్చాను. కాబట్టి ఇవన్నీ కూడా మీరు మనసులో పెట్టుకొని పర్ఫెక్ట్ గా నేను మళ్ళీ చెప్తున్నాను, వీటి యొక్క వ్యాలిడిటీ నేను ఆరు నెలలు పెట్టాను. ఆరు నెలలు వ్యాలిడిటీ పెట్టాను అప్పటికి. అంటే ఎగ్జామ్ జనవరిలో జరిగినా కానీ జనవరి వరకు ఉండే మాదిరిగా ప్లాన్ చేశాను. అయినా కానీ నేను ఒకటే చెప్తున్నాను, first phase, second phase, third phase, మొదటి దశ, రెండవ దశ, మూడవ దశ, ఈ మూడు దశలు అయ్యేంత వరకు మాత్రమే టెస్టులు వస్తాయి. అంతేకాని ఆరు నెలలు పెట్టామని ఆరు నెలల పాటు టెస్టులు రావు మనం. ఫస్ట్ ఫేజ్ లో ఎన్ని టెస్టులు వస్తాయి, అది అయిపోయిన తర్వాత సెకండ్ ఫేజ్కి వస్తాం, సెకండ్ ఫేజ్ అయిన తర్వాత థర్డ్ ఫేజ్కి వస్తాం. ఇలా మూడు ఫేసులు నిరంతరం కొనసాగుతూనే ఉంటాయి. ఈ కొనసాగేంత వరకు మాత్రమే టెస్టులు వస్తాయి. ఈ first phase, second phase, third phase అయిన తర్వాత ఇక టెస్టులు స్టాప్ అయిపోతాయి. అంతేకాని ఆరు నెలలు పెట్టామని ఆరు నెలల పాటు మన టెస్టులు రావు. ఆరు నెలల వరకు ఉంటాయి, ఆరు నెలల వరకు ఆ టెస్టులు మీ దగ్గరే ఉంటాయి. ఫస్ట్ ఫేజ్ లో, సెకండ్ ఫేజ్ లో, థర్డ్ ఫేజ్ లో ఎలాగైతే మనం టెస్టులు ప్లాన్ చేసామో దాని ప్రకారం టెస్టులు వస్తాయి. దాని ప్రకారం మీరు ఉపయోగించుకోండి. ఫస్ట్ ఫేజ్ లో వచ్చేవాడికి యాభై మార్కులు ఉంటుంది, సెకండ్ ఫేజ్ లో వచ్చేవాడికి డెబ్బై ఐదు మార్కులు ఉంటుంది, థర్డ్ ఫేజ్ లో వచ్చేవాడికి నూట యాభై మార్కులు ఉంటుంది. సిస్టమేటిక్ గా ఒక టైం ప్రకారము ఇవి నిరంతరం కొనసాగుతూ ఉంటాయి. కాబట్టి మీలో ఉండే ఈ చెప్పే కదా అవన్నీ కూడా తొలగించుకొని మనసు మొత్తాన్ని కల్మషం లేకుండా నిర్మలంగా ఉంచుకుంటూ ఏకాగ్రతతో మనం ఈ అందరు టెస్టులు రాసుకుంటూ విజయం సాధించండి. ఏమైనా డౌట్స్ ఉంటే యాప్ లో మెసేజ్ చేయండి, లేకపోతే నాకు మెసేజ్ చేయండి. నేను వెంటనే మీకు పర్సనల్ మాట్లాడతాను. నేను ఎవరికి డౌట్ ఉన్నా కానీ నా నెంబర్కి మెసేజ్ చేయండి, నేను అందరితో పర్సనల్ మాట్లాడతాను కంపల్సరీగా. మీ అందరు తెలుసు అవి ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది. వాటిని మాక్సిమం చేయండి. ఏదైనా ఒకటి రెండు బిట్లు డౌట్ ఉంటే మాత్రం నేను కంపల్సరీ వాటిని రెక్టిఫై చేస్తాను. ఓకేనా? Thank you.